Shraddha Srinath ఈ హీరోయిన్ అంటే ముందు గుర్తొచ్చే సినిమా జెర్సీ. ఈ సినిమాలో ఈ బ్యూటీ నటనకు, అందానికి యువత ఫిదా అయిపోయారు. తొలి సినిమాతోనే గ్లామర్, యాక్టింగ్తో తెలుగు ప్రేక్షకుల్ని కట్టిపడేసిన శ్రద్ధ తమిళ, కన్నడ, మలయాళ చిత్రాల్లోనూ నటించింది. పద్ధతిగా కనిపించే ఈ బ్యూటీ బికినీలో కనిపించడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. 2015లో కోహినూర్ అనే మలయాళ చిత్రం ద్వారా హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన శ్రద్ధా శ్రీనాథ్కి 2016లో వచ్చిన కన్నడ థ్రిల్లర్ యూటర్న్ గుర్తింపిచ్చింది. ఈ మూవీతో ఆమె పాత్రకి విమర్శకుల ప్రశంసలతో పాటు ఉత్తమ నటిగా ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా అందుకుంది. ఇక 2019లో జెర్సీ మూవీతో తెలుగులోకి ప్రవేశించిన ఈ బ్యూటీ మొదటి సినిమాతోనే మంచి గుర్తింపు తెచ్చుకుంది. కృష్ణ అండ్ his Leela, Saindhav, Daaku Maharaj చిత్రాల్లో నటించింది. సినిమాల్లో పద్ధతిగా కనిపించే ఈ అమ్మడు సోషల్ మీడియాలో మాత్రం అందాలు చూపిస్తూ యువతకు నిద్ర లేకుండా చేస్తుంది. ఇటీవలే మాల్దీవులకు వెకేషన్కి వెళ్లిన ఈ బ్యూటీ అక్కడ బాగానే ఎంజాయ్ చేసింది. మాల్దీవ్స్ లో బికినీలో దిగిన ఫోటోస్ ట్రెండింగ్ లో ఉన్నాయి. ఈ బ్యూటీని బికినీలో చూసిన నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. ఎంతో పద్ధతిగా ఉండే ఈ బ్యూటీ ఒక్కసారిగా ఈ లుక్ లో కనిపించడంతో ఈ అమ్మడిలో ఈ యాంగిల్ కూడా ఉందా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ బ్యూటీ తాజాగా డాకు మహారాజ్ సినిమాలో కనిపించింది. మాల్దీవ్స్ లో బికినీలో దిగిన ఫోటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.